తుర్కపల్లి బందంబావి శ్మశాన వాటికను కాపాడాలని హిందూ శ్మశాన వాటిక కమిటీ సభ్యులు కోరుతున్నారు. మచ్చబొల్లారం డివిజన్ పరిధిలో కమిటీ సభ్యులు ధర్నా నిర్వహించారు. బీఆర్ఎస్ నేత మహేష్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. గతంలో హిందూ శ్మశాన వాటికకు రెండు పాయింట్ మూడు ఎనిమిది గుంటల భూమి ఉండేదని ఆయన చెప్పారు. తాజాగా ఆక్రమణలకు గురవుతుందని వాపోయారు.
బంధం బావి శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక, బంధం బావి శ్మశాన వాటిక, బంధం బావి శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక.
తుర్కపల్లి వన్ నైంటీ డివిజన్ నూతనంగా ఏర్పడిన డివిజన్ ఇది. ఇది వచ్చి బందంబావి హిందూ శ్మశాన వాటిక కబ్జాకు రోజు రోజుకు కుచించుకుపోతుంది, కబ్జాకు గురవుతుంది ఇది. ఇంతకుముందు ఇది స్టార్టింగ్లో రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు ఉండే, ఇప్పుడు చూస్తే సుమారు ఒక ఎకరా వరకు మిగిలింది. మీరు చూడొచ్చు, ఇక్కడ అంతా కూడా అన్ని కబ్జాకు గురై ఇండ్లు లోపలికి చొచ్చుకొచ్చి చొచ్చుకొచ్చి కన్స్ట్రక్షన్ చేసినారన్నమాట. దీన్ని మనము తీవ్రంగా ఖండిస్తూ ఇప్పుడు ఉన్నదాన్ని కాపాడాలి, ప్లస్ ఎంక్రోచ్మెంట్ అయిన దాన్ని కూడా మనము రికవర్ చేయాలనేసి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది ఎంఆర్ఓ గారికి. దానికైనా స్పందించి అంతా స్టాండర్డ్గా ఏం స్టెప్ తీసుకోకపోగా ఒక ఇద్దరు నామమాత్రంగా పంపించారు. సర్వే చేశారు ఇంతకుముందు, దాని రిపోర్ట్ ఏమి ఇవ్వలేదు, ఇంకేం యాక్షన్ తీసుకోలేదు ఎవరి మీద కూడా. దీన్ని మేము వస్తారు బటన్ కూడా బుడగజంగం వస్తుంది, బంధం బావి వస్తుంది, ఇంకోటి తుర్కపల్లి. ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన యొక్క ఉపయోగించుకుంటారు అనమాట దీన్ని మన శ్మశాన వాటికని. సో ఇప్పుడు ఉన్న ప్లేస్ చాలా చిన్నగా ఉంది. ఇప్పుడు దీని ఎంక్రోచ్మెంట్ అయింది ఏదైతే కబ్జా గురైందో దాన్ని కాపాడాలి, ప్లస్ ఇంతకుముందు ఏదైతే సర్వే చేశారో ఆ రిపోర్ట్ ముందుకు పెట్టి ఇప్పుడు దీన్ని పరిష్కారం చూపాలని మేము కోరుతూ, ఒకవేళ చూపించకపోతే కనుక దీన్ని చాలా తీవ్రంగా మేము పరిగణించి ధర్నా కూడా కూర్చుంటాము, ఎంఆర్ఓ ముట్టడిస్తాము. ఇప్పుడు ఈ దీనివల్ల చాలామంది అనేక ఇబ్బందులు పడుతున్నారు.
ఇక్కడ మా తాత తండ్రులు మేము ఈ వయసుకు వచ్చినా కానీ ఇక్కడ స్నానాలు చేయడానికి ఆడవాళ్ళ కోసం కనీస వసతులు లేవు. ఏదైనా చీకట్లో కార్యక్రమం పడి ఇక్కడికి వస్తే ఒక వీధి దీపాలు లేవు, ఇక్కడ నీ స్నానం చేయాలంటే నీళ్లు లేవు. ఎంతకాలం అండి ఈ బాధ భరించాలి? ఈ పేదల బతుకులు ఎల్లకాలం ఈ ఈ విధంగానే ఉండాలా? అందుకని లేడీస్ కోసము ఒక బోరింగ్ అని, స్నానాల గదులని, స్నానం చేసినాక వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కనీసం ఒక్క గది కూడా లేదు ఇక్కడ. అంటే పేదల బతుకులు ఇదే విధంగా ఉండాలన్నా? ప్రభుత్వం వారు దిక్కు తోచకుండా చూస్తుంటారు మమ్మల్ని. ఇంకెంతకాలం భరించాలి సార్ ఈ బాధ? కావున ఎంఆర్ఓ గారికి, ప్రభుత్వ అధికారులకు, ఎమ్మెల్యే గారికి మరీ మరీ మనవి చేసేది ఏమంటే, మాకు హిందూ శ్మశాన వాటికి కావాల్సిన సదుపాయాలని కలగజేసి మా బాధ తీర్చాలని మనవి చేస్తూ మీ ద్వారా అంటే మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేసుకుని దండాలు తెలియజేసుకుని.
ఇప్పుడు మాకు లేడీస్కు స్నానాలు చేయనీకి బాత్రూమ్లు లేవు, బోర్ లేదు, స్తంభాలు లైట్లు లేవు. ఏదైనా లేడీస్ మార్చుకున్నాలని వాళ్ళ గదులు బి లేవు సార్. ఇక్కడ వాళ్ళందరికీ లేడీస్కు అన్ని గ్రేవ్యార్డ్లల్లో స్నానాల గదులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గీజర్లు ఉన్నాయి. ఏమి లేకున్నా మాకు చల్ల నీళ్ళు ఉన్నా పర్వాలేదు, కానీ మా లేడీస్కి ఇబ్బంది కాకుండా చూడాలి సార్. మీరు మీ ఆశీర్వాదంతో మీరు దయచేసి ఇవి చేపిస్తే చాలా సంతోషమైన విషయం. లైట్లు బి లేవు సార్ ఇక్కడ. కొద్దిగా ఇక్కడ కమాన్ గిమానాలు చేసి నీట్గా చేద్దారు అనుకుంటున్నాం.